నమస్తే అందరికీ, నేను ఆశ. నా లాస్ట్ హరిద్వార్ వీడియోలో టెంపుల్స్ అన్నీ 3:30 వరకు అయితే తిరిగేసాము. తిరిగిన తర్వాత చెప్పాను కదా స్నానం గంగాహారతి వీడియో సపరేట్గా పెడతానని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము ఇంకా ఆటో అతను ఇక్కడైతే దింపేశాడు. హరికి పొడి దగ్గరికి వెళ్ళే రూట్ అనమాట ఇది. అంటే ఈ ఘాట్తో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడికి దగ్గరలో వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే దింపేశారు. అక్కడ ఘాట్ దగ్గర నడుచుకుంటూ హరికి ఎవరైనా హరిద్వార్ వస్తే మాత్రం ఇక్కడే స్నానం చేయడానికైతే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. చూసారు కదా ఇప్పుడు అంత క్లియర్గా వాటర్ వస్తున్నాయో, కాసేపటి తర్వాత కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు అంత క్లియర్గా ఉన్నాయి. మా పిల్లలు, మా హస్బెండ్ వీళ్ళు స్నానం చేసేటప్పుడు ఎంత చక్కటి వాటర్ వచ్చాయో. కాసేపటికైతే ఇంకా ఫ్లో పెరిగిపోయింది. కానీ ఇక్కడ ఎందుకో ఫ్లో చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ అలా చైన్ల లాంటివి అయితే ఉన్నాయి పట్టుకోవడానికి. అండ్ ఆల్సో వాటర్ అయితే ఇంకా ఐస్ వాటర్ వస్తున్నట్టే ఉంటాయి. అందుకే కొంచెం మధ్యాహ్నం టైం అయితే మంచిదిగా, మనం అంత చలి అక్కడ ఉండే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది, మనం అంత చలిలో చేయలేం కాబట్టి ఇంకా అంతా తిరిగి వచ్చి 3:30 అలా వీళ్ళైతే ఇంకా స్నానం చేయడానికైతే రెడీ అయిపోయారు. అప్పుడు కొంచెం ఎండ ఉంది అని చెప్పేసి ఇంకా ఇక్కడ స్నానం చేసేసి ఆ తర్వాత ఇంకా ఎలాగో హారతికి టైం అవుద్ది కాబట్టి ఇంకా అక్కడే ఉండొచ్చు, ఎక్కువ తిరిగే ప్లేస్ కాకుండా అని చెప్పేసి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాం. ఆల్రెడీ హారతి కోసం అయితే ఇంకా ప్రిపరేషన్ అవుతుంది. గంగా హారతిని ఎదురుగా అంటే కాశీలో అయితే మనం బోట్లలో కూర్చొని చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడైతే చిన్న చిన్న పాయలు ఉంటాయి కాబట్టి మనం ఇటు ఆపోజిట్లో కూర్చొని కూడా గంగా హారతి వ్యూ అటువైపు నుంచి చూడొచ్చు, ఇటువైపు నుంచి చూడొచ్చు అన్నమాట. అంటే ఒక డిఫరెంట్ అంటే నదిలాగా అనిపించదు మనకి, చిన్న పాయే అది ఇటు పక్క సపరేట్ అయ్యి వచ్చింది కాబట్టి మనకు అలా ఉంటుంది. కానీ ఫ్లో మాత్రం కొంతమంది కొట్టుకుపోతున్నారా అన్నంత ఎక్కువగా ఫ్లో వస్తుంది. పిల్లలు హస్బెండ్ అయితే స్నానం చేసేసారు. నేను స్నానం చేయడానికి వచ్చేసరికి ఫ్లో పెరిగిపోయింది. ఇంకా ఫ్లోతో పాటు మట్టి, ఇంకా ఫ్లో పెరిగే కొద్దీ అంటే డ్యామ్ నుంచి వాటర్ వదులుతారు కదా, మట్టి కూడా కొట్టుకొచ్చేస్తుంది అన్నమాట. నేను చేయటానికి వచ్చేటప్పటికి అలా కాలి కింద పెడితేనే మనం కొట్టుకుపోతామా అన్నంత ఎక్కువగా, అంటే మనకి అలవాటు ఉండదు కాబట్టి. నేను కాశీలో స్నానం చేశాను, మిగిలిన మన కృష్ణానది అలాంటి వాటిలో చేసినప్పుడు మనకి ఇంత వేరియేషన్ అనేది తెలియదు. నార్మల్గా ఫ్రీగా దిగేస్తాం చేసేస్తాం. ఇక్కడ మాత్రం అలా కింద కాలు పెడితేనే కొట్టుకుపోతున్నామా అన్నట్లయితే అనిపిస్తుంది, అంత ఎక్కువ ఫ్లో వస్తూ ఉంటుంది. ఇంకా కింద మెట్టుకు మీదకి వెళ్ళమని మా హస్బెండ్ ఫోర్స్ చేస్తున్నా, అలా కూర్చుంటే అలా వెళ్ళిపోతుందని ఇంకా నేను లోపలికి వెళ్ళటానికైతే ధైర్యం చేయలేదు. చూసారు కదా పైదాకా వచ్చేస్తూ ఉన్నాయి వాటర్. ఇంకా పక్కన వాళ్ళ దగ్గర అలా అలా అడిగేసుకొని నేను కూడా ఇలా నార్మల్గా అయితే చేసేసాను. కానీ చల్లగా ఉన్నాయి, ఒకటి పోసుకున్నాక ఇంకా చలే ఉంటుంది అని చెప్పేసి అలా అయితే ఇంకా దేవుణ్ణి దలిచేసుకుంటూ గంగా స్నానం అయితే చేసేసాం అనమాట. ఆ తర్వాత ఇంకా ఎప్పుడైతే హారతి మొదలవుతుందో అప్పటికి ఇంకా గంగానది ఫ్లో అనేది ఇంకా పెరుక్కుంటూ వచ్చేస్తుంది. ఎవరైనా 3 వరకు అయితే మనకి ఫ్లో కొంచెం తక్కువగా ఉంది. ఎప్పుడైతే డ్యామ్లో వాటర్ ఎక్కువ అవుతూ ఉంటే అప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ టైంలో వస్తుంది, ఈ టైంలో రాదు అని అయితే మనం చెప్పలేము. ఇక్కడ ఇంకా 4:30 కల్లా డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసేసుకొని ఇంకా హారతికి ఆల్రెడీ అక్కడ క్యూలో అయితే కూర్చుంటున్నారు. అటువైపు కూర్చుంటున్నారు, ఇటువైపు ఆపోజిట్లో కూడా కూర్చుంటున్నారు. ఇక్కడ మనం బోట్లలో అలా ఏం అలో ఉండదు కాబట్టి మనం ఆపోజిట్ ఇటువైపు నుంచి చూడొచ్చు అనమాట. మేము ఇంకా 4:30కి ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్స్ అవన్నీ చక్కగా ఉన్నాయి. గంగామాత టెంపుల్ ఉంది, విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ విజిట్ చేయొచ్చు. పిల్లల డ్రెస్ చేంజ్ అంతా చేసుకున్న తర్వాత మేము వచ్చేసి ఇంకా హారతి కోసం అయితే ఇక్కడ కూర్చుండిపోయాము. ఇక్కడ హారతికి టికెట్స్ ఉంటాయి, 500 అలా టికెట్ ఉంటుంది. అలా 500 ఇచ్చిన వాళ్ళని ముందు కూర్చోబెట్టి వాళ్ళు పూజ చేపిస్తారనమాట. వాళ్ళతో ముందు హారతి ఇచ్చే ముందు వాళ్ళతో పూజ చేపిస్తూ ఉంటారు. ఇదే సిస్టమ్ మనకి రిషికేశ్లో కూడా ఉంటుంది. సో మేమైతే ఇక్కడ కూర్చున్నాం. మనం కావాలనుకుంటే గంగా హారతి కోసం మనీ కూడా డొనేట్ చేయొచ్చు. వాళ్ళు మధ్య మధ్యలో అడుగుతూ ఉంటారు. ఎవరైతే 500 టికెట్ తీసుకుంటారో వాళ్ళతో అక్కడ గంగా నది కాసేపు పూజ చేపిస్తారు. ఇంకా అలా అయితే ఎవరైనా హరిద్వార్ వచ్చిన వాళ్ళు ఇక్కడే ఎందుకు స్నానం చేయడానికి ప్రిఫర్ చేస్తారు అంటే, అమృతం పడింది ఇక్కడే, అలానే ఆ శ్రీమన్నారాయణుడు మొదట పాదం పెట్టిన ప్లేస్ కాబట్టి ఇక్కడే ఎక్కువ స్నానం చేయడానికి అయితే ప్రిఫర్ చేస్తారు. నెక్స్ట్ ఇయర్ ఎలాగో మనకి హరిద్వార్లో ఇక్కడ పుష్కరాలు కుంభమేళా ఉంటుంది కాబట్టి ఆ టైంలో పిల్లలతో మనం రావటం అయితే అవ్వదు కదా. ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం హ్యాపీగా మొత్తం అయితే చూసేయచ్చు. అలా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫోన్లలో ఆ గంగా హారతిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చూపించుకుంటూ ఉన్నారు. మేము కూడా అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కాల్ చేసాము. వాళ్ళంతా అంటే ఇక్కడికి రాకపోయినా అలా అయినా నార్మల్గా చూస్తారు కదా అని చెప్పేసి అలా గంగా
ఓం నమః శివాయ, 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 Om Namah Shivaya.
ఈ విధంగా ఒక్క రోజులోనే హరిద్వార్లో ఉన్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేసాం. అలానే గంగా హారతి, గంగా స్నానం కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత ఒక అర్ధ గంట ఇక్కడ టైం స్పెండ్ చేసి నైట్ వ్యూ కూడా ఇక్కడ చాలా బాగుంది. సో ఇంకా ఆ తర్వాత అయితే ఆంధ్ర ఆశ్రమానికి అయితే వెళ్ళిపోయాం. రేపు మళ్ళీ రిషికేష్కి అయితే బయలుదేరాలి. ఇదైతే ఈరోజు వీడియో. మీ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.